భావనారాయణ స్వామి సరికొత్తగా తయారైన రథాన్ని ఈరోజు ఇక్కడ తీసుకురావటం జరిగింది. రేపు జరగబోయే మే నెలలో జరగబోయే రథోత్సవానికి దీన్ని ఇంకా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పని దీని మీద మిగిలింది. దీనికి ఒక కోటి రూపాయలు గత ప్రభుత్వంలో అలాట్ చేయటం, మరలా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక ఆ డబ్బులు చాలనందువలన మరలా యాభై లక్షల రూపాయలు అలాట్ చేయటం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ మనీతో, అంటే కోటికి పదిహేను లక్షలు, కోటికి పదిహేను లక్షలు మనం కట్టాలి, ఎనభై ఐదు లక్షలు ప్రభుత్వ పరంగా వస్తుంది. ఇలాగా కోటి యాభై లక్షల రూపాయలు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ డబ్బులు చేయటం జరిగింది. దీనికి ఇరవై రెండున్నర లక్షల రూపాయలు మార్జిన్ మనీ కూడా కట్టడం జరిగింది. ఈ ఇరవై రెండున్నర లక్షలు కూడా ఎక్స్ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ గారు మా మొత్తం ఇరవై రెండున్నర లక్షలు ఆయనే ఆ మార్జిన్ మనీ కట్టడం జరిగింది. ఆ మిగతా ఏదైతే ఇరవై రెండున్నర లక్షలు పోను సుమారుగా ఒక కోటి ఇరవై ఏడున్నర లక్షలు ప్లస్ మార్జిన్ మనీ కింద ఇరవై రెండున్నర లక్షలు కలిపి ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఈరోజు మనకు వచ్చే పరిస్థితి. వన్ క్రోర్ అయితే ఆల్రెడీ ఇక్కడికి వచ్చేస్తున్నాయి, అవి తొందరలో పేమెంట్లు చేస్తాం. ఇంకా యాభై లక్షలు కొద్ది రోజుల్లోనే వస్తాయి, అవి కూడా తొందరలోనే పేమెంట్లు కాంట్రాక్టర్ చేయాలి. అంతేకాకుండా ఇంకా ఈ రథానికి సుమారుగా ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు ఇంకా ఖర్చు ఉంది. ఇప్పుడు ఆ ఖర్చు కూడా బయట ఎవరి దగ్గరైనా కానీ నేను మా ఫౌండేషన్ నుంచి కానీ ఆ డబ్బులన్నీ ఇవ్వటానికి సిద్ధమవుతున్నాం. ఆ డబ్బులు ఇచ్చి ఈ రథాన్ని పూర్తి చేసే పరిస్థితి తొందరలోనే ఉంటుంది. రేపు రాబోయే రథోత్సవం ఈ కొత్త రథం మీద భావదేవుడు, బాపట్ల స్వరూపుడు, మనందరికీ ఇష్టమైన దైవం భావదేవుణ్ణి ఈ కొత్త రథం మీద రథోత్సవం చేసే రోజు నలభై ఐదు యాభై రోజుల్లోనే ఉంది. మోస్ట్లీ మే పన్నెండో తారీఖు అనుకుంటా ఉన్నా. ఆ మే పన్నెండుకి ఈ రథోత్సవం ఎప్పుడూ జరగనంత గొప్పగా చాలా బ్రహ్మాండంగా ఈ రథోత్సవం చేయబోతున్నాం. రకరకాల భరతనాట్యాలతో సహా, రకరకాల వాయిద్యాలతో సహా, రకరకాల పాత్రలు వేషధారణలతో సహా ఈ రథోత్సవాన్ని చాలా గొప్పగా చేయబోతున్నాం. ఈ రథోత్సవంలో ఇటు చీరాల దగ్గర నుంచి మన నియోజకవర్గం మొత్తం కూడా చాలా బాగా పాలు పంచుకోవాలి. ఈ రథోత్సవం అనేది ఒక తిరునాళ్ళలాగా, చాలా బాగా చేయబోతున్నాం. దీనికోసం ఇప్పటి నుంచే ఒక ఈ రథోత్సవానికి తొందరలో కమిటీ కూడా అయిపోతున్నాం. ఆ కమిటీ పెట్టుకుని రాబోయే రథ రథోత్సవం బాపట్లలో కొత్త రథోత్సవం, అందులో రథం కూడా కొత్తది. ఇది నలభై ఒకటిన్నర అడుగులు ఇప్పుడు వచ్చే రథం హైట్. పాత రథం వచ్చేసి సుమారుగా ముప్పై అడుగులు చిల్లర. అలాగే కొత్త రథోత్సవం గత ప్రభుత్వంలోనే మనకి రథోత్సవానికి రథశాల కూడా రెడీ అయ్యింది. పూర్తిగా రథోత్సవం అయిపోయాక రథశాలలో పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఈ మంచి అవకాశం బాపట్ల ప్రజలందరూ భావదేవుని స్మరించుకుని రథోత్సవంలో పాలు పంచుకుని చాలా బాగా రథోత్సవం చేసేటట్లుగా మనందరం కలిసికట్టుగా మీడియా మిత్రులతో సహా, పోలీస్ డిపార్ట్మెంట్తో సహా అందరూ పుర ప్రముఖులందరూ ఇందులో హాజరయ్యి ఏ రాగద్వేషాలు లేకుండా పార్టీలకు అతీతంగా అందరూ హాజరయ్యి ఈ ఆ కోలాహలంలో రాబోయే కోలాహలంలో పాలు పంచుకోవాలని అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ అవకాశం ఇప్పుడు కొత్త రథాన్ని ఇక్కడ తీసుకొచ్చే విషయంలో చాలా మంది పాల్గొ పాలు పంచుకున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు, మహిళలు, బాపట్లలో పుర ప్రముఖులు, అలాగే మీడియా మిత్రులు, పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఈ రథోత్సవంలో ఆ పాలు పంచుకున్నారు. అక్కడ సత్రం నుంచి, సీల్ రోడ్లో గల సత్రం నుంచి ఇక్కడికి రథోత్సవం ఈరోజు తరలించడం జరిగింది. ఈ దీనికి కూడా ఒక రథోత్సవం చేసినట్లుగానే రోడ్లన్నీ తడిపి మున్సిపాలిటీ వాళ్ళు కూడా మంచి సేవలు అందించారు. రేపు రథోత్సవంలో మన జిల్లా మంత్రులతో సహా ఇక్కడ కలెక్టర్ వీళ్ళందరితో సహా ఈ రథోత్సవంలో పాలు పంచుకోవాలని నేను ఇన్విటేషన్ కార్డులు నేనే పర్సనల్గా ఇస్తాను. దీనికి ఇదివరకులా కాకుండా ప్రముఖులను పిలవటం కోసం అందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ చేయటం కోసం మనం రేపు ఇన్విటేషన్ కార్డులు కూడా కొట్టియటమే కాకుండా అందరికీ నేనే వెళ్ళి ఇన్వైట్ చేసే పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆ భావనారాయణ భావనారాయణకి ఈ ఇటువంటి ప్రజాప్రతినిధిగా ప్రజలు ఎన్నుకునే అవకాశం ఇచ్చిన మన ప్రజలందరికీ భావన భావదేవుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.